ప్రభుత్వం రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
పోరాడదాం విద్యుత్ స్మార్ట్ మీటర్ బిగింపును ఆపేంత వరకు.
పోరాడదాం.
బిగింపును విద్యుత్ స్మార్ట్ మీటర్ బిగించే విధానాలను రద్దు చేయాలి.
వ్యతిరేకించాలి.
రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి.
రద్దు చేయాలి.
విద్యుత్ విధంగానే విద్యుత్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి.
పగలగొట్టండి.
ప్రజలను నిలువు దోపిడీ చేసే విద్యుత్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి.
పగలగొట్టండి.
రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేయాలి. ప్రజలను నిలువు దోపిడీ చేసే విద్యుత్ స్మార్ట్ మీటర్లు.
గత ప్రభుత్వం విద్యుత్ రంగంలో స్మార్ట్ మీటర్ల ద్వారా ఆదానీ కంపెనీకి అప్పచెప్పి పెద్ద ఎత్తున ప్రజలు జేబులు ఖాళీ చేసే ప్రయత్నం చేస్తుందని, అలాంటి మీటర్లు వస్తే పగలగొట్టండి, మేమున్నాము, రాబోయేది మేమే అని చెప్పేసి ఆనాడు ప్రజలకి భరోసా ఇచ్చినటువంటి ఈనాటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరి అదే విధానాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తుంటే ఎందుకు మౌనం దాలుస్తున్నారు? గతంలో తాను ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట కట్టుబడి ఇప్పుడున్న ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు అనేవి రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. అలా కాకుండా ఎన్నికల వాగ్దానంగా మిగిలిపోయేలాగా గత ప్రభుత్వ విధానాలనే వీళ్ళు కొనసాగిస్తే ప్రజలు వీళ్ళను కూడా తీవ్రంగా నెట్టి చెత్త కుప్పలేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకు కారణం ఏంది? ఎన్నికల వాగ్దానాల్లో రైతు భరోసా అనేటువంటిది ఇంతవరకు సంవత్సరం దాటినా ఏ ఒక్క రైతుకు రూపాయి వేయాల. అలాగే ప్రతి మహిళకి 1500 అన్నారు, ఇంతవరకు లేదు. ఉచిత బస్సు ప్రయాణం లేదు. ఇచ్చిన వాగ్దానాలు ఏమీ కాకుండానే ఇక మళ్ళీ ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఇచ్చిన హామీలు అమలు చేశామనే దానికోసం జనానికి చెప్పడం కోసం అనే పేరుతోటి ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఇళ్ళకి? గడప గడపకి వెళ్ళి వాళ్ళు చేసిన మేలు చెప్తారట. మేలు కాదు, కీడు చెప్పాలి. ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో విద్యుత్ రేట్లు విపరీతంగా పెంచేశారు. పెంచము పెంచము అంటూనే సర్చార్జీల పేరుతో సుమారు 15,000 కోట్లకు పైగా పెంచి సాధారణమైనటువంటి ప్రజల యొక్క నడ్డి విరిసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కాబట్టి మోసం చేయడం కాదు, మోసం చేస్తే ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పాలో అంతకుముందు చెప్పారు, అదే జరిగిద్ది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పు చేస్తే మీరు అదే తప్పులు చేస్తూ మాయమాటలు చెప్పి ప్రతి గడపకి వెళ్తామంటున్నారు. గడపకి వెళ్తే ప్రజలు నిలదీస్తారు మిమ్మల్ని ఖచ్చితంగా. మీరు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయాలా? ప్రతి మనిషికి, ప్రతి మహిళకి 1500 అన్నారు, ఇంతవరకు లేదు. అలాగే బస్సు ప్రయాణం అన్నారు, ఇంతవరకు లేదు. రైతు భరోసా అన్నారు, సంవత్సరం గడిచిపోయింది, రైతుకి నువ్వేమి ఇచ్చింది లేదు. కాబట్టి ఇలాగ అనేక హామీలు తుంగలో తొక్కి ప్రజల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి నాయకులు గ్రామాల్లోకి వస్తే ప్రజలు ప్రశ్నించాలి, నిలదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా వామపక్ష పార్టీలు ఇప్పటికే పిలిపించాయి. ప్రజా సంఘాలుగా మేము కూడా పిలిపిస్తున్నాము. మోసకారులని అడ్డుకోండి, ప్రశ్నించండి, నిలదీయండి. ఇటువంటి మోసాలు చేసే నాయకుల్ని ఎండగట్టాలని ఈ సందర్భంగా ప్రజలకు మేము పిలుపునిస్తూ ఉన్నాం.
చెప్పిన విధంగానే విద్యుత్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి.
పగలగొట్టండి,
ప్రజలను నిలువు దోపిడీ చేసే విద్యుత్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి.
పగలగొట్టండి,
రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేయాలి. ప్రజలను నిలువు దోపిడీ చేసే విద్యుత్ స్మార్ట్ మీటర్లు ప్రభుత్వం రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
పోరాడదాం విద్యుత్ స్మార్ట్ మీటర్.
ఆదాని మీటర్లను గ్రామాల్లోకి వస్తే, ఇళ్లలోకి వస్తే పాల్గొట్టమని ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆ రోజు పిలుపు ఇచ్చాడు ప్రజలకి. ఆ పిలుపును మరి టీడీపీ కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. గత 2000 సంవత్సరంలో మరి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, వివిధ విద్యార్థి సంఘాలు చేసిన పోరాటంలో మరి నలుగురిని చంద్రబాబు ప్రభుత్వం పోలీస్ చోటాలకు బలి తీసుకుంది. మరి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మరి స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే మీరు ఖచ్చితంగా 2000 ఏదైతే మరి ఇంటికి పోయారో అదేవిధంగా మీకు తగిన శాస్తి ప్రజలు చేస్తారని వెంటనే మరి టీడీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు చేస్తున్న ప్రజల పోరాటానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది.
గత ప్రభుత్వం విద్యుత్ రంగంలో స్మార్ట్ మీటర్ల ద్వారా ఆదానీ కంపెనీకి అప్పచెప్పి పెద్ద ఎత్తున ప్రజలు జేబులు ఖాళీ చేసే ప్రయత్నం చేస్తుందని, అలాంటి మీటర్లు వస్తే పగలగొట్టండి, మేమున్నాము, రాబోయేది మేమే అని చెప్పేసి ఆనాడు ప్రజలకి భరోసా ఇచ్చినటువంటి ఈనాటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరి అదే విధానాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తుంటే ఎందుకు మౌనం దాలుస్తున్నారు? గతంలో తాను ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట కట్టుబడి ఇప్పుడున్న ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు అనేవి రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. అలా కాకుండా ఎన్నికల వాగ్దానంగా మిగిలిపోయేలాగా గత ప్రభుత్వ విధానాలనే వీళ్ళు కొనసాగిస్తే ప్రజలు వీళ్ళను కూడా తీవ్రంగా నెట్టి చెత్త కుప్పలేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకు కారణం ఏంది? ఎన్నికల వాగ్దానాల్లో రైతు భరోసా అనేటువంటిది ఇంతవరకు సంవత్సరం దాటినా ఏ ఒక్క రైతుకు రూపాయి వేయాల.
ఆదాని మీటర్లను గ్రామాల్లోకి వస్తే, ఇళ్లలోకి వస్తే పాల్గొట్టమని ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆ రోజు పిలుపు ఇచ్చాడు ప్రజలకి. ఆ పిలుపును మరి టీడీపీ కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. గత 2000 సంవత్సరంలో మరి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, వివిధ విద్యార్థి సంఘాలు చేసిన పోరాటంలో మరి నలుగురిని చంద్రబాబు ప్రభుత్వం పోలీస్ తోటాలకు బలి తీసుకుంది. మరి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మరి స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే మీరు ఖచ్చితంగా 2000 ఏదైతే మరి ఇంటికి పోయారో అదేవిధంగా మీకు తగిన శాస్తి ప్రజలు చేస్తారని వెంటనే మరి టీడీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు చేస్తున్న ప్రజల పోరాటానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది.